అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఇరవై నాలుగు మంది విద్యార్థులకు మరో ప్రమాదం అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో మరో ప్రమాదం, ఇరవై నాలుగు మంది విద్యార్థులకు అస్వస్థత. ఇక ఏపీలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. బాపట్ల జిల్లా సూర్యలంకలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో కెమికల్ గ్యాస్ లీక్ అయింది. సైన్స్ ల్యాబ్లో రసాయనాలు లీక్ అవడంతో ఆ వాయువులను పీల్చి ఇరవై నాలుగు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఇక ఈ ఘటనపై అప్రమత్తమైన యాజమాన్యం వెంటనే విద్యార్థులను బాపట్ల ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలైతే ఇంకా తెలియాల్సి ఉంది.